హలో గాయ్స్, మేమైతే కొత్త ఇంట్లోకి shift అయితే అయిపోయామన్నమాట. ఇది వచ్చేసి మా కొత్తిల్లు. ఇప్పుడే ఆ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకి సామాన్లు అయితే shift చేసేసుకున్నాము. ఇంకా సర్దడం అయితే స్టార్ట్ ఏం చేయలేదు. అంటే నేను నేను ఒక్కదాన్నే కదా, సో ఈరోజు తా చాలా టైర్డ్ అయితే అయిపోయాను అనమాట. సో ఇప్పుడే నేను ఈ మొత్తం సర్దుకోవాలని చెప్పి అయితే అనుకోవట్లేదు. నాకైతే ఒక త్రీ ఫోర్ డేస్ అయినా గ్యాప్ అయితే కావాలి. ప్రజెంట్ అయితే ఈ ఈ హౌస్ యొక్క ఇదన్నమాట, ఇలా ఉంది. ఇంకా ఆ ఇల్లు ఎందుకు shift చేసా అంటే ఆ ఇల్లు ఎందుకు ఖాళీ చేసాం, ఎందుకు ఖాళీ చేయాల్సి వచ్చింది అని చెప్పి నే చాలామంది అడుగుతున్నారు. అది కూడా నేను ఒక వీడియో అయితే పెడతాను మీ అందరికీ ఖచ్చితంగా. అన్ని రీజన్స్ అయితే నేను చెప్తానన్నమాట దాని గురించి కూడా. ఆ ఇల్లు ఎందుకు ఖాళీ చేసాము, అసలు ఏంటి, ఏమైంది అని చెప్పి చాలామంది అడుగుతూనే ఉన్నారండి. అది కూడా నేను మీ అందరికీ క్లారిటీ అయితే ఇస్తాను. కొంచెం మెల్లమెల్లగా అయితే నేను వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే నేను చాలా బిజీగా ఉంటానన్నమాట. అందరికీ తెలిసిందే కదా, ఇల్లు shift చేయాలంటే చాలా బిజీ, ఒక్క రోజుతో అయితే అస్సలు అవ్వదన్నమాట పని. ఇది వచ్చేసి బయట వ్యూ అండి. బయట అయితే ఇక్కడ నుంచి ఇదన్నమాట. మేమైతే థర్డ్ ఫ్లోర్ అయితే తీసుకున్నాము, కొంచెం వెంటిలేషన్ ఉంటుంది అని చెప్పి థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్ అయితే తీసుకున్నాం అనమాట. అండ్ దీని యొక్క రెంట్, ఈ హౌస్ డీటెయిల్స్ అది కూడా నేను మీకు త్వరలోనే వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. అండ్ దీని యొక్క ఫెసిలిటీ మొత్తం నేను పక్కా మీ అందరితో షేర్ చేసుకుంటానండి. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్దినాక కూడా మీ అందరికీ నేను ఖచ్చితంగా హోమ్ టూర్ అయితే నేను చూపిస్తాను, ఇలా సర్దుకున్నాను అని చెప్పి. లేకపోతే సర్దుతూ కూడా నేను ఒక వీడియో అయితే తీసుకుందామైతే అనుకుంటున్నాను. నేనైతే ట్రై చేస్తానండి వీడియో తీయడం ఖచ్చితంగా. చూద్దాం ఏమవుతుందో. అన్ని అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.